మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వనము. నీవు ఆయనను నమ్ముకునుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ముప్పై ఏడవ కీర్తన ఐదవ వచనము. ఇక్కడ ఆయనను అనగా యెహోవా దేవుణ్ణి, నీవు యెహోవా దేవుణ్ణి నమ్ముకొను, ఆయన నీ కార్యాన్ని నెరవేర్చును అంటున్నాడు దావీదు భక్తుడు. దావీదు భక్తుని యొక్క స్థితిని మనం గమనించినప్పుడు అతడు మహా గొప్ప రాజు. రాజు అయినప్పటికీ కూడా తన యొక్క శక్తి సామర్థ్యాల మీద కానీ, తనకున్నటువంటి మంత్రుల మీద కానీ, తనకున్నటువంటి సైన్యం మీద కూడా ఆధారపడలేదు. కానీ అతడు చెబుతున్నటువంటి మాట, నీవు ఆయననే నమ్ముకో, ఆయన నీ కార్యము ఎటువంటిది అయినప్పటికీ కూడా ఆయన దానిని నెరవేరుస్తాడు అని అంటున్నాడు. కాబట్టి తన యొక్క సొంత ఆలోచన మీద కాదు కానీ, తన యొక్క సొంత సైన్య బలం మీద ఆధారపడట్లేదు కానీ, తను ఎప్పుడు కూడా దేవుని మీద ఆధారపడేటువంటి వాడుగా ఉంటున్నాడు. అవును, ఈనాడు కూడా మనము మన సొంత ఆలోచన చేత కానీ, మన సొంత బలం చేత కానీ, మనకున్నటువంటి కుల బలం కానీ ధన బలం మీద కానీ ఆధారపడితే మనము అపజయమే కానీ జయం అనేది మన జీవితాల్లో ఉండదు. అందుకే వేరొక చోట అంటాడు, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెడుతున్నాను అని అంటాడు. కాబట్టి మన దైనందిన జీవితంలో ఎటువంటి సమస్య అయినా, ఎటువంటి ఎరుకైనా, ఏ అవసరతలైనా మనము మనుషుల వద్దకు పరిగెత్తుకెళ్ళి వాళ్ళకి చెప్పడం కాదు కానీ, లేదంటే బంధుమిత్రుల దగ్గరికి వెళ్ళి చెప్పడం కాదు కానీ, దేవుని యొద్ద ఎప్పుడైతే మొరపెడతామో ఆయన మన యొక్క కార్యాన్ని నెరవేర్చేటువంటి వాడిగా అవుతాడు. ఒకవేళ బంధుమిత్రుల వద్ద గనక మనం మొరపెట్టినప్పుడు వెళ్ళి వాళ్ళు ఒకసారి మనల్ని అవమానపరచవచ్చు, ఒక్కొక్కసారి మేమేమీ చేయలేము అని వారు నిస్సహాయత వ్యక్తం చేయవచ్చేమో. కానీ నీవు ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన మీద ఆధారపడి ఆయన దగ్గరకు వెళ్తావో తప్పనిసరిగా మన కార్యాన్ని ఆయన నెరవేర్చేటువంటి వాడుగా ఉంటున్నాడు పిల్లల. అందుకనే ఈ యొక్క సమూయేలు మొదటి గ్రంథము ముప్పైవ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ అమాలేకీయులు దండెత్తి వచ్చి దావీదుని, అతనికి ఉన్నటువంటి పరివారాన్ని, తనకున్నటువంటి భార్యలను మొత్తాన్ని కూడా తీసుకువెళ్ళిపోయి ఆ యొక్క పట్టణానికి వారు కాల్చివేశారు పిల్లలు. మొత్తం దోచుకుని వెళ్ళిపోయారు, ఏమీ మిగలకుండా అందరినీ బందీలుగా తీసుకుని వెళ్ళిపోయారు. అటువంటి సందర్భంలో దావీదు మళ్ళీ వచ్చి చూసుకున్నప్పుడు ఎవరూ కనపడలేదు. అటువంటి స్థితిలో దావీదు యొక్క పరిస్థితి ఎలా ఉందంటే ఆరో వచనంలో చూస్తే, దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరి ప్రాణము విసిగినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనిరి. కాబట్టి దావీదు మీద తిరుగుబాటు చేశారు వాళ్ళందరూ, దావీదుతో పాటు ఉన్నటువంటి వారందరూ. కానీ దావీదు ఏమాత్రము ధైర్యాన్ని విడిచిపెట్టలేదు. కానీ దేవుడైనటువంటి యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను అనుంది. కాబట్టి మీరెవరు కూడా బాధపడబాకండి, ఇబ్బందులు గురి అవ్వబాకండి, నన్ను బట్టే కదా ఇది జరిగింది, కాబట్టి నన్ను బట్టే దేవుడు మీకు విడుదల చేస్తాడని దేవుని యొద్ద అతడు వెళ్ళి మొరపెట్టినప్పుడు దేవుడు అంటున్నాడు, తప్పనిసరిగా మీరు ఆ సైన్యాన్ని మీరు పట్టుకోగలుగుతారు, మీరు వెళ్ళిపోండి అన్నప్పుడు ఆరు వందల మందితో బయలుదేరినటువంటి దావీదు మధ్యలో రెండు వందల మంది ఆగిపోయారు, నాలుగు వందల మందితోనే బయలుదేరాడు. సగదూరం వెళ్ళేసరికి ఆ దోచుకున్నటువంటి దాంతో వారందరూ కూడా అమాలేకీయులందరూ కూడా తినుచు తాగుచు అక్కడ ఉన్నప్పుడు అప్పుడు దావీదును అతని సైన్యాన్ని వారి మీద పడి వారందరినీ కూడా చంపివేసినట్లుగా మనం గమనించవచ్చు ప్రియులారా. అంతేకాదు కానీ గొప్ప విస్తారమైనటువంటి దోపుడు సొమ్ము దావీదుకి వచ్చినట్లుగా మనం గమనించవచ్చు. వారు ఏదైతే తీసుకుపోయారో దావీదు నుంచి దానిని మాత్రమే కాదు కానీ అమాలేకీయులకు చెందినటువంటి వాటిని కూడా, లేదంటే వారు ఇంకా వేరే చోట దోపుడుగా తీసుకువెళ్ళినటువంటి వాటిని కూడా వీరు తెచ్చుకున్నట్లుగా మనం గమనించవచ్చు ప్రియులారా. కాబట్టి మన కార్యము ఏదైనప్పటికీ కూడా ఆయనను నమ్ముకొని కార్యాన్ని అప్పజెప్పినప్పుడు సమస్తమును నెరవేర్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అందుకనే దావీదు భక్తుడు ఇందాక చెప్పినట్లుగా నా కార్యము ఎవరైతే సఫలపరుస్తారో ఆ దేవునికి నేను మొరపెడతాను, కానీ మనుషుల యొద్ద నేను మొరపెట్టను అంటున్నాడు. కాబట్టి మన యొక్క వ్యక్తిగత జీవితం కానీ కుటుంబ జీవితంలో కానీ ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు మనము ఎవరి దగ్గరికి వెళ్తున్నామో ఒకసారి ఆలోచన చేద్దాం. అన్యుల దగ్గరకు వెళ్ళినప్పుడు వాళ్ళు, లేదంటే బంధువుల యొద్దకు వెళ్ళినప్పుడు వారు కొన్నిసార్లు మనల్ని హేళనగా చూడొచ్చు. కానీ ఎప్పుడైతే నీవు నమ్ముకున్నటువంటి దేవుని యొద్దకు వెళ్తే ఆయన నిన్ను హేళనగా చూడడు, కానీ ప్రతి విధమైనటువంటి దుష్టత్వం నుంచి కూడా విడుదల దయచేసి సంపూర్ణమైనటువంటి సంతోషంతో ఆశీర్వాదాలతో ప్రభు నింపడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి దావీదు భక్తుడు రాజు అయినప్పటికీ కూడా తన యొక్క సొంత బలం మీద, తన యొక్క సొంత బలగం మీద ఆధారపడలేదు, కానీ నా కార్యము సఫలం చేసే దేవుని యొద్దే నేను మొర్రపెడతానన్నట్లుగా మనము కూడా మన యొక్క ప్రతి అవసరత నిమిత్తం ప్రభు దగ్గరికి వెళ్దాం. ఆయన పాద సన్నిధి చేరి మన యొక్క మొర్రను ఆయనకు వినిపిద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, యెహోవాను నమ్ముకో, ఆయన నీ కార్యము సఫలం చేస్తాడని దావీదు అంటున్నాడు. ఆయన మేము కూడా మా సొంత యుక్తుల మీద, మా సొంత ఆలోచనల మీద, మా బంధు జనాంగం మీద ఆధారపడకుండా మా ప్రతి అవసరత మీ సన్నిధిలో చెప్పి నాయన దానిని మేము నెరవేర్చుకునే వారుగా మమ్మల్ని విశ్వాసంలో స్థిరపరచమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.